నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కిచెన్ వేస్టుతో మనం మొక్కల్ని పెంచుకుంటున్నాం. ఓకే, అయితే కుండీలు కూడా మనం అమర్చుకోవాలి కదండి. నేను వేస్ట్ నుంచి కొన్ని రకాల కుండీలను అయితే తయారు చేసుకున్నానండి. అవేంటో ఈ వీడియోలో చూపిస్తాను. అయితే మీరు మా ఇంట్లో ఇలాంటివి లేవండి, మాకు ఇలాంటివి దొరకవండి అని అంటున్నారా? అయితే మనం పాత ఇనప సామాను షాపు, క్రాక్ షాపు వెళ్ళినా పర్వాలేదు, లేదంటే మన ఇంటికి ప్రతిరోజు వస్తూనే ఉంటారండి. వారిని అడగండి, ఒక కేజీ బాటిల్ ఇమ్మనండి, మీకు ఇరవై ముప్పై రూపాయలు తీసుకుంటారు. అవి మన దగ్గర అయితే ఒక కాస్త ముగ్గు ఇస్తారు అంతేనండి. మనం అడిగితే మనకి ఇరవై ముప్పై రూపాయలు పెడితే బోలెడన్ని బాటిల్ అయితే ఇస్తారు. వాటితో అందమైన మీకు నచ్చిన పద్ధతిలో కుండీలు రెడీ చేసుకుంటే, ఆ సైజు కుండీ కొనాలంటే మనకి ఇప్పుడు యాభై రూపాయలండి. ఇవి మనకి యాభై రూపాయలు కాదండి, ఆ యాభై రూపాయలు ఒక కుండీ రేటుకి అన్నీ వచ్చేస్తాయి. అవి ఏంటో చూసేద్దామా? వచ్చేయండి మరి.
ఇవిగోనండి, మనకే యాభై రూపాయలకి ఎన్ని రకాల బాటిల్ అయితే వచ్చాయో చూసారా? ఇందులో ఇంట్రెస్ట్గా ఉన్నదే నాకు బ్రాందీ సీసాలండి. ఇవాళ వీడియోలో నేను బ్రాందీ సీసాలతో తర్వాత లీటర్ బాటిల్ డ్రింక్ బాటిల్తో చేస్తున్నాను. మనం ఇలా లీటర్ బాటిల్నే నేను సెరుసకానికి కోస్తున్నానండి. నాకు ఆవకాయ కోయటం వచ్చండి, అందుకే నేను ఆవకాయ పచ్చడి కోసినట్టుగానే ఈ బాటిల్ అయితే కోసేస్తున్నాను. మీరు కత్తిని కాల్చి ఇలా కోసుకోండి. ఈ బాటిల్ ఇలా చేశాను కదండి. తర్వాత మనం బ్రాందీ సీసాని కూడా మనం కోద్దామండి. వాటిని కూడా ఏమన్నా పేపర్లు ఉంటే తీసేసి అడుగు భాగం కోద్దాం. ఇది బాటిల్ ఎలడుపుగా ఉంది కాబట్టి మనం అడుగు భాగం కోస్తే అండి మనకే ఎక్కువ చోటు ఉండటానికి ఉపయోగపడుతుంది. అదే పైన కోస్తే మనకి ఇక్కడ కింద ఒక స్టాండ్ రూపం రావాలి అంటే ఇలా మనం అడుగును కోసేసుకుంటే సరిపోతుంది. ఇది ఉంది కదండి, దీన్ని మనం ఇప్పుడు మనకు నచ్చిన విధంగా కటింగ్ అయితే చేసుకోవచ్చండి. దీనికి అడుగు భాగానికి నేను తీసుకున్నదే మన లీటర్ బాటిల్ అడుగు భాగాన్ని తీసుకున్నానండి. మనం ఇక్కడ ఉజ్జాయింపుగా కట్ చేసేసుకుంటున్నానండి. మీకు మూతను పెట్టి కూడా మీరు డ్రాయింగ్ వేసుకుని చక్కగా కట్ చేసుకోండి. ఒక అరంగుళం కా లెక్కలో నేనైతే అంతా కట్ చేసేసుకున్నానండి. లేదంటే ఇలా మూత పెట్టి మనం డ్రాయింగ్ వేసుకుని కూడా కట్ చేసుకోవచ్చు. చూసారా, చక్కగా మనం కలువ పువ్వు రేఖ ఉంటుంది కదండి, ఆ రేఖ మాదిరిగా ఒక ఆకారాన్ని కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా కూడా మీరు ఇది కట్ చేసుకోవచ్చు. మనకి బాటిల్ ఎలడుపుగా ఉండటం వలన మొక్క వేసుకోవటానికి చాలా సులువుగా అయితే ఉంది. నేను ఇందులో ఏమేమి మొక్కలు వేస్తున్నానో కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. మనం ఇలా కట్ చేసేసుకున్నాక మనం లీటర్ బాటిల్ని అడుగు భాగానికి తీసుకున్నానండి. మనకే ఇది రెండోది రెండో రకంగా కట్ చేసుకున్నా, ఇంకా పొడవు రేకల్లా వచ్చేటట్టు కట్ చేసుకున్నా. వీటిని మనం చేతితో ఇలా నొక్కి తిప్పితే మనకి ఒక రేకులాగా వెనక్కి తిరిగి వస్తుంది. చూసారా, చేతితో నేను ఇలా రౌండ్ చేశానండి, మనకి రేకల్లాగా అందంగా వచ్చాయి. ఈ బాటిల్ని నిలబెట్టడానికి నేను లీటర్ దా థమ్సప్ బాటిల్ది, తర్వాత ఆర్టోస్ బాటిల్ది కోసుకున్నానండి. వాటికి చిన్న కన్నం పెట్టుకుని మనం దీన్ని దాంట్లోకి ఎక్కిద్దాం. దీనికి చేయటానికి చాలా ఉండాలి అంటారు. నేనైతే గ్యాస్ అంటిస్తే చాలండి. దీన్ని ఇనప ఓసు ఉంటుంది కదండి, అల్యూమినియం ఓ రేకు ఉంటుంది, దీన్ని తీసేద్దాము. వీటిని అలాగే పాడేయకండి, చక్కగా దగ్గరికి నొక్కి పారేస్తే ఎవరికి గుచ్చుకోకుండా ఉంటుంది. మనం ఇప్పుడు గ్యాస్ దగ్గరికి వెళ్ళి చిన్న పని అయితే చెయ్యాలండి. ఇదిగోనండి, గ్యాస్ అంటించి వంట చేస్తూ నేను చేసే పనులు ఇలా ఉంటాయి. ఇవి ఆటోస్ బాటిల్ ఒకటి, థమ్సప్ బాటిల్ ఒకటి, ఇలా నేను దానికి రెండు దీనికి రెండు తీసుకున్నానండి. ఆటోస్ బాటిల్ కొంచెం పెద్దవి, దా థమ్సప్ బాటిల్ కొంచెం చిన్నది. ఇవి నాలుగు ఆటలకి నాలుగైతే తీసుకున్నానండి. మనం ఇలా ఇది బెజ్జం పెట్టాం కదండి, అందులోకి మూతని ఎక్కించి వెనక నుంచి మూత అయితే పెట్టేస్తాం. ఏ మూతకి ఆ మూత అయితే మనకి నీళ్ళు ఉండాలి అన్న కుండీకి బెజ్జం అయితే పెట్టుకోమండి. నీళ్ళు అవసరం లేదు, వీటికి నీరు ఎప్పటికప్పుడు పోవాలి అనుకుంటే కత్తితో చిన్న నాటైతే పెడతాం. మీకు గుర్తుంచుకోండి, పెద్ద కుండీకి పెద్ద బెజ్జం పెడతామండి. కానీ ఇవి చాలా చిన్నవి కదా, చిన్న బెజ్జం అంటే మనం ఒక కత్తిరితో చిన్న నాటైతే పెడుతున్నానండి. ఇలా పెట్టడం వలన మనం వేసిన ఒక్క పూట నీళ్ళైతే ఉంటాయండి. ఇది కొంచెం మూత పెద్దదయిందని కటింగ్ అయితే చేశానండి. మనం ఊసతో చిన్న నాటైతే పెట్టాను ఇలా. అలానే మనం ఆటోస్ బాటిల్ని అది కోస్తాం కదండి, మనం అట్ల రేకుని పొయ్యి మీద పెట్టి చక్కగా కాల్చాక ఒక్క రింగ్ అయితే తిప్పానండి. ఎంత అందంగా వచ్చిందో చూసారా. ఇలా మన ఇంటి వేస్టుని చక్కగా అలంకరించుకోవచ్చండి. ముందు రెడ్ వేసానండి, ఆ తర్వాత రెడ్ వైటు మిక్సింగ్ అయితే వేస్తున్నాను. దీన్ని ఇంకా అందంగా చేసుకోవచ్చు, కానీ నాకు ఉన్న టైంలో నేను వీటిని ఇలా అయితే అలంకరించుకున్నానండి. ఇప్పటికి ఇది నెల రోజుల నుంచి కటింగ్ చేసి ముందైతే పెట్టాను, ఇప్పటికి అవ్వలేదు. ఇప్పటికైనా చెయ్యకపోతే మనీ ఎలా? ఈ వీడియోలు మీకు చాలా ఇష్టం కదా, ఈ వీడియోని ఎంత తొందరగా చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను ఇలా సింపుల్గా అయితే చేస్తున్నానండి. మీకు వచ్చిన పద్ధతుల్లో మీరు వేసుకోండి. ఇలా మనం ప్రతి దాన్ని అందంగా రెడీ చేసుకుని మనకు వచ్చిన వాటినే మనం చేసుకుందాం. ఇలా చేశాక అప్పుడు వాటి ఆనందం అసలు అవిదే లేదండి. ఎంత అందంగా ఉందా నాకే అనిపిస్తుంది. చూసారా, చిన్న చిన్న మొక్కల్ని వేసుకుని చక్కగా అలంకరించుకోవచ్చండి. మనం వీటిని చక్కగా ఏమేమి మొక్కలు వేయొచ్చో కూడా ఈ వీడియోలో చూపించానండి. అలానే ఇరవై లీటర్ల వాటర్ టిన్నులు కూడా నాకు మా తోటలో చాలా బాగా ఉపయోగపడ్డాయండి. మీరు ఎలా చేస్తున్నారో, ఇదివరకు మీరు చేసినవి ఏమన్నా ఉన్నాయా నాకు కామెంట్లో తెలియజేయండి. నేను నేర్చుకుంటానండి. నాకు కొన్నే వచ్చు, నాకంటే బాగా వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇవాళ ఎంత ఆనందం అనిపించిందండి. వీటిని మన ఇంటి వేస్టు, మన చుట్టుపక్కల వారి వేస్టు, వీటిని మనం ఇలా ఉపయోగించుకుని చక్కటి మొక్కల్ని పెంచుకుంటే అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఈ వీటి వల్ల మనకి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయండి. వీటిని కాలుస్తుంటే వచ్చే పొగ చాలా ప్రమాదకరమైంది కూడా. ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు వీటిల్ని ఉపయోగిద్దాం. పోయాక అప్పుడే మనం ఈ వీరు ఎక్కడ కొన్నామో వారికే ఇస్తే మన అన్నే డబ్బులు మనకే వస్తాయి. చూశారు కదా, ఇన్ ఇలాంటివి ఇచ్చండి. నేను మనీ బాటిల్ అయితే తీసుకుంటానండి. మా తోటలో పోయినవి ఉంటాయి కదా, వాటిల్ని ఇచ్చేసి నేను రెండు కేజీలు ఇచ్చాననుకోండి, నాకు ఒక కేజీ ఇస్తారండి. అలా కూడా నేను ఇస్తాను. ఇంత అందంగా ఉంది చూసారా. నేను ఇక్కడ వేసిన రంగు ఏంటో తెలుసా అండి, రెడ్ వైటు కలిపితే ఈ రంగు వచ్చిందండి. ఆ మూత మీద వైట్ వేసానండి, ఒక రెడ్ రెండు చుక్కలు వేసా అంతే, చక్కటి రంగు అయితే వచ్చింది. నాకు చీరల పెయింట్లు వేసే అలవాటు ఉందండి. ఆ అలవాటు మీద నేను ఇలా సింపుల్గా అయితే వేసేసాను. మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఏమేం మొక్కలు వేయాలో చూద్దామా?
ఇదిగోనండి, ఇలా అయితే రెడీ అయినాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి నాలుగు రంగులు ఇలా వేసి ఇలా పూర్తయినాయి అండి. వీటిల్లో మనం మొక్కలు ఎలా వేయాలో చూద్దాం. ఏమేమి మొక్కలు వేస్తే మనకి చక్కగా ఉంటాయో ఆలోచిద్దాం. అయితేనండి ఇవి ఉన్నాయి కదండి, మనకి ఇది యాంగ్లెన్స్గా కూడా ఉపయోగ ఇవి ఉన్నాయి కదండి. వీటిని మనం ఇలా పైకి మన పందిరికి ఇలా ఎలాడదీద్దామండి. వీటిని మనం ఇందులోంచి మొక్కలైతే తీసేద్దాం. ఇవి తీసి వీటిల్లో అయితే వేద్దామండి. మనకి ఇందులో ముందుగా మనం కాస్త మట్టి అయితే వేసుకుందామండి. వేసుకున్నాక దీన్ని ఇందులో అమర్చేద్దాం. దీనికి ఎప్పుడూ నీరు ఉండాలండి. నీరుంటే మనకి చాలా బాగా బుస్సీగా వస్తుంది. చిన్న ఆకు వేస్తే మనకి వేర్లు అయితే తొడిగేస్తుంది. దీంట్లో కూడా ఇలా పెడదాం. మనం పెద్ద పెద్ద గోళీల్లో పెట్టుకుని దీన్ని అందంగా అలంకరించుకోవచ్చండి. మనకున్న టెర్రస్ గార్డెన్లో అన్నిటికీ పెద్ద కుండీలే ఇచ్చేయాలంటే ఎలా? పెద్ద కుండీలు కుండీలు తప్పదండి. పువ్వుల మొక్కలకే, తర్వాత కొన్ని రకాల పళ్ళ చెట్లకి పెద్ద కుండీలు అవసరం.
నేను ప్రతి దానికి పెద్ద కుండీ అయితే ఇవ్వనండి, ఎంతవరకు పెరిగినా చాలు. ఇది ఇంతే పెరుగుతుంది, పెరగనివ్వండి. ఇంకా ఎక్కువైందనుకోండి ఎవరికైనా ఇస్తాను, ఇంకా ఎక్కువైందనుకోండి మన తోటకే కంపోస్ట్గా చేసేసుకుంటాను. నేను ఇది ప్రేమగా ఉంది కదా అని దీన్నే ఇలా ఇలా పెంచుకుంటూ పోతే ఇది ఒక్కటే మన తోట అంతా ఆవరించేస్తుంది. అలా కాదండి, మనం అన్ని మొక్కల్ని పెంచుకోవాలి. అందుకే నేను ఎంతవరకు చెయ్యాలో అంతవరకు మాత్రమే చేస్తాను. చూసారా, ఇలా ఉంది కదండి. ఇది కూడా మొక్కల్ని మనం గడ్డ కదలకుండా పెట్టాలండి. ఏమాత్రం కదిలినా మొక్క అయితే డ్యామేజీ అవుతుంది. కదలకుండా ఇది మనం ఎండాకాలం వస్తే మాత్రం నీడకైతే పట్టుకెళ్ళిపోవాలండి. చూద్దాం, అప్పుడే చూద్దాం. ప్రస్తుతానికైతే పెడుతున్నాను. మనం ఏదో మొక్క చోటని పెడదాము. మనం ఈ మట్టి కంటే మనం కంపోస్ట్ కలిపిన మట్టి వేసుకుంటే ఇది కొన్నాళ్ళు హ్యాపీగా చక్కగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఈ మొక్కల్ని చాలా పెద్దగా ఎక్కువగా తయారు చేయాలండి. బాగుంది కదా కలన్సీ ర్యాక్ అండి ఇది వేయాలండి. మనకి ఇంకా ఉన్నాయి మొక్కలు. ఇదిగోనండి, ఇదో డబ్బా, ఇది థమ్సప్ బాటిల్ అండి. చూసారా ఎంత చక్కగా ఉందో. అలానే ఇది లీటర్ స్ప్రైట్ బాటిల్ ఇలా వేశాను. దీంట్లో కూడా మనం వాటర్ ఎక్కువగా నిలవ ఉండేది ఇక్కడ బెజ్జం పెట్టుకుంటే అండి, దీంట్లోంచి ఇందులోకి నీళ్ళు అయితే వెళ్తాయండి. పోసిన నీళ్ళు ఇందులో ఉంటాయి. ఆ పద్ధతిగా కూడా ఇది బాగుంటుంది. ఇది ఒకటి. ఇందులో మనం గడ్డి గులాబీలు పెడదామని అనుకుంటున్నానండి ఈ రెండును, ఎందుకంటే వాటికి వాటర్ ఎక్కువ కావాలి. అవి వేద్దాం. మన తోటలో వానపాములు చూడండి, ఇంత చిన్న కుండీలో ఎంత పెద్దది ఉందో. ఇవన్నీనండి ఒకే కుండీలో చూసారా. ఇదిగోనండి, ఈ ఇంత ఇంత చిన్న కుండీలో ఇంకా చిన్నవి వేరే ఉన్నాయి, అవి వేరే అనుకోండి. కానీ ఈ చిన్న కుండీలో ఇంత పెద్ద పెద్ద సైజు ఉంటాం చూసారా. రెండు నేను ఇది పెద్ద కుండీలో నేరేడు చెట్టులో వేసేస్తున్నానండి. ఇక్కడ తీసేసిన మట్టి ఉంది కదండి, ఇదిగోనండి ఒక రెండు కొబ్బరి చిప్పలు అయితే వేశాను. ఈ కట్ చేసిన కొమ్మలు ఇవన్నీ మట్టి ఎలా రెడీ చేస్తున్నాను అంటే నేను ఇలాగే రెడీ చేసుకుంటానండి.
చూసారా, ఇలా వేసేసాం కదండి, సగం వరకు వస్తుంది ఇది, ఈ ఆకులు కొమ్మలు ఇవన్నీ. ఆ తర్వాత మట్టి కంపోస్టు కలుపుకున్న మట్టి వేసుకుని మనం నేరుగా మొక్క వేసేసుకోవచ్చు. ఇది నేను ఈ డబ్బాలో రెడీ చేస్తున్నానండి. ఇంకా డిజైన్లు అయితే వెయ్యాలి, పెయింటింగ్ అయితే వేశాను. ఇవి కూడా మీకు వీడియో పెడతాను. ఇలా శుభ్రం అయితే చేసేసుకుందాం. చూసారా, కాయిన్ బుట్టా అయితే నీరు ఎక్కువ ఉండాలి కాబట్టి కింద నేను బాటిల్కి మూత అయితే పెట్టానండి. లేదంటే మనం కన్నం పెట్టుకోవచ్చు. ప్రతిదీ నాకు రెండు రెండు చేయటం అంటే చాలా ఇష్టం అండి. ఈ రెండు ఇలా చేశాను, ఈ రెండు ఇలా చేశాను, కలంచి వేశాను. మనకి ఇదండి గడ్డి గులాబీ అండి. దీనికి వాటర్ ఎక్కువ కావాలి, అందుకని నేను ఇలా బాటిలు, ఇది మన కొబ్బరి పీస్ అండి. ఇలా మనం పడ్డ వేసిన నీళ్ళన్నీ ఇందులో స్టోర్ చేసుకుంటుంది, కావలసినప్పుడు తీసుకుంటుంది. ఇలా నేను ఇవి రెండు చేశానండి, రెండు రంగులు. ఇది వైటు, అది వేరే రంగు. చూసారా, మనకి ఎప్పుడు ఇదివరకే చేసుకున్నదేనండి. ఇది చూస్తే భలే ఉంటుంది కదా. నేను ఒకదాన్ని రెండు ఆటల్లో వేశానండి, ఈ రెండు ఇలానే ఉంచేశాను. ఇదేమోనండి లక్కీ లక్కీ బ్యాంబో అండి. ఈ లక్కీ బ్యాంబోకి వాటర్ ఎక్కువ కావాలి, దీనికి కూడా మూత అయితే సెట్ చేశాను. ఇది చూసారా, ఇది ఎంత చక్కగా వైట్ అండి. ఇది నేను ఇక్కడ నేను మూత అయితే చిన్న బెజ్జం పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి మూతకే బెజ్జం పెడుతున్నానండి. ఇదివరకు చేసుకున్న డబ్బా చూసారా, మనం వచ్చేసరికి వీడియో మొదలెట్టేటప్పటికి మందారాలు అయితే పూయలేదండి, ఇప్పుడైతే పూసింది, చక్కగా విడిసాయి, రెండు పువ్వులు విడిసాయి చూసారా. ఇవన్నీ కూడా మనం వేసే లిక్విడ్లేనండి. మందారాలు ఎలా పుయ్యాలి అంటే చక్కగా మన ఇంట్లో వే కిచెన్ వేస్ట్ నీళ్ళు ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి, అవి వేసుకుని మనం నీళ్లు తయారు చేసుకుని ఆ లిక్విడ్ ఇస్తే చక్కగా పువ్వులు అయితే పూస్తాయండి. కృష్ణయ్య కోసం నేను ఇక్కడ ముగ్గు వేశాను. ఇక్కడ ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్లు అండి, ఇలా తయారు చేశాను. ఇది కూడా ఇది కినియస్ ఏదోనండి, దాని ఆకులు ఇవి. ఇక్కడ కూడా వాషింగ్ మిషన్ ఏరియల్ డబ్బా ఇలా వేశాను. కన్ కృష్ణయ్యని నేను ఇక్కడ సర్దేసుకుంటానండి. కృష్ణయ్యకి ఇష్టమైన తులసి, ఈ తులసి కూడా మనం ఇప్పుడు విత్తనాలు వేసి వేస్తానండి రెండు కుండీల్లో. తులసిని కృష్ణయ్య దగ్గర పెడదాము. చూశారు కదండి, వేస్ట్ నుంచి ఇంత అందమైన డెకరేషన్ చేసుకోవచ్చు కదా. ఇవి మాకు లేవని బాధపడకండి. ఇరవై రూపాయలు పెడితే మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తారు. మీకు తెలుసున్న వారు ఎవరైనా ఉన్నా కూడా తెప్పించుకోవచ్చు. ఇలాంటి అందమైన, ఇంకా నేను ఇది అందం కాదండి, ఇంకా అందమైన డిజైన్లు వేయచ్చు. కానీ నాకు వచ్చినట్టు సింపుల్గా నాకు ఉన్న టైం వినియోగించుకుని నేను ఎంత సింపుల్గా అయితే తేల్చేసుకున్నానండి. ఇంకా అందంగా చెయ్యొచ్చు, చేద్దాం.
ఇది చూసారా, మనం బ్యాటరీలో వేస్తాం కదండి, ఆ వాటర్ టిన్ను పై భాగం అండి. ఇది ఏమో అండి, మనం ఒక డబ్బా కోసాం కదండి, దాని పై భాగం. దీన్ని రెండు కలిపి ఇలా అతికానండి. దీనికి మన గమ్ము పెట్టి అతికేసాను కదలకుండా. చూడటానికి భలే ఉంది కదండి, చూసారా. ఇలా ఇది నేను ఇదివరకే చేసిన పది రూపాయల డ్రింక్ బాటిల్ అండి. ఇలా చేశాను. దీంట్లో ఇలా ఏ రంగు మొక్క కావాలంటే ఆ రంగు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఎలాంటి డబ్బాల్లో తులసి వేసుకుని ఆ తులసి మొక్కల్ని ఇందులో ఇలా పెట్టుకుంటే కృష్ణయ్య దగ్గర సూపర్గా ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారా మన ఇంటి వేస్ట్ ఎంత అందంగా ఉన్నాయో. ఇది ప్రతిరోజు డ్రింక్ బాటిల్ తెచ్చుకుంటాం, తాగేస్తాం, బయట పాడేస్తాం. దీనివల్ల మన చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఒక రకమైన వాసనతో, కొంపుతో చాలా ఇబ్బంది పడుతుందండి. అటు కిచెన్ వేస్ట్ మొక్కలకి తయారు చేసుకోవటం, ఇటు వేస్ట్ని అందమైన కుండీలు చేసుకోవటం, ఇలా చేసుకోవటం వలన మన చుట్టుపక్కల ప్రాంతం కూడా చాలా అందంగా ఉంటుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఈ వీడియో ఎలాగుందో మీకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. చిన్నారులు, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాగుందా? మీరు కూడా ఇలాంటివి తయారు చేసి చక్కగా అలంకరించుకోండి. బాయ్.